నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి సీతారామరాజు పార్కును సందర్శించిన జిల్లా పరిషత్ సీఈఓ పి నారాయణమూర్తి. అల్లూరి పార్కులో ఆర్వో ప్లాంట్ ఏర్పాటుకు చర్యలు. గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కులో జిల్లా పరిషత్ సీఈఓ పి నారాయణమూర్తి బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా అల్లూరి, గంటం దొర సమాధులపై పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పార్క్ ని సందర్శించి అల్లూరి జీవిత చరిత్ర చిత్రపటాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలిసిన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు పార్కును వివిధ ప్రాంతాల నుండి వచ్చి సందర్శించే పర్యాటకులకు త్రాగునీటి సమస్య పరిష్కరించేందుకు ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటుకై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అంతేకాకుండా లింగంపేట, ఏటిగైరంపేట భారీ మంచినీటి పథకాలను సందర్శించి పనితీరును పరిశీలించారు. వేసవిలో త్రాగునీటి సమస్య లేకుండా ఉండేందుకు ముందస్తుగా ఏ ఏ గ్రామాల్లో త్రాగునీటి సమస్య ఉందని అధికారుల ద్వారా తెలుసుకుని తగు చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. గత ఏడాది భారీ మంచినీటి పథకాలకు మెయింటెనెన్స్ నిమిత్తం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి మేరీ రోజ్, ఈఓఆర్డీకే శ్రీనివాస్ పాల్గొన్నారు.
అంతే కదా, ఎవ్రీ ఇయర్ దాని మెయింటెనెన్స్ అంతా మనమే ఇస్తాం. జిల్లా పరిషత్ నుంచి జరుగుతుంది అది. యాక్చువల్గా అంటే గ్రాంట్ అంటే ఇయర్లీ అక్కడ మెయింటెనెన్స్, వాళ్ళందరికీ శాలరీస్, ఆ స్టాఫ్కి ఎక్కడన్నా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే చేయించడం, దీని గురించి సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి వస్తుంది. అసలు ఎలా జరుగుతుంది ఏంటి దాని గురించి లాస్ట్ ఇయర్ అయితే ఒక చోట పన్నెండు లక్షలు ఇచ్చారు, ఒక చోట పదహారు లక్షలు ఇచ్చారు. అది ఎలా జరుగుతుంది ఏంటి, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి, అక్కడ ఉన్న పంచాయతీ సెక్రటరీలు, ఏఈఆర్డబ్ల్యూఎస్, డిఈఆర్డబ్ల్యూఎస్, ఎంపీడీఓ గారు వీళ్ళందరూ కలిసి విజిట్ చేయడం జరిగింది రెండు చోట్ల కూడాని. అక్కడ ఏంటో ఒక ఇష్యూ మాత్రం ఒక్క చోట కేడీపేట అండ్ అదర్ హ్యాబిటేషన్స్ అని ఒక సిపిడబ్ల్యూ స్కీమ్ ఉంటుంది. ఫస్ట్ అది లింగంపేటలో లింగంపేట
బొడ్డురి గట్టి
లింగంపేటలో ఉంటుంది యాక్చువల్గా. అక్కడ ఏంటంటే ఒక ఫోర్ హ్యాబిటేషన్స్కి వాటర్ వెళ్ళడం లేదు. అది వెళ్ళేలాగా మాత్రం ఇప్పుడు ఒక ఎస్టిమేషన్ వేసి ఇస్తారు. ఇస్తే దాన్ని మనం చేయించడం జరుగుతుంది. ఇది మామూలు గొలుగొండ మండలం మనం రెగ్యులర్ మండలం ఇన్స్పెక్షన్ కానీ రావడం జరిగింది విజిట్కి. సార్ చూసి ఇక్కడ ఏంటి ఏమేమి ఉన్నది, ఎలా ఉంది, లోటుపాట్లు ఏంటన్నా చూసి చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఇక్కడ మరి ఒకసారి ఇక్కడ వరకు వచ్చాం కదా అని ఒకసారి విజిట్ చేసాం. ఇక్కడ కూడా ఏమైనా అవసరం అయితే ఉంటే మనం ఇంజనీర్ని పంపించి మనం ఏమైనా చేయగలమంటే లోకల్ పీపుల్ చేసుకుని చేస్తాం.
ఆరో ప్లాంట్ ఆర్వో ప్లాంట్ గురించి చెప్తాను.
అంటే మీరు ఆర్ఓ ప్లాంట్ అన్నారు, అది నేను ఆర్డబ్ల్యూఎస్ఏ గారిని పంపించి డిఈ గారిని దాన్ని బట్టి చూద్దాం ఏంటన్నది. అంటే నేనైతే దాని మీద చెప్పలేము, ఇక్కడ పాసిబిలిటీని బట్టి ఏంటన్నది చెప్తాను తప్పనిసరి.
అంటే పర్యాటకులు చాలామంది వస్తూ ఉంటారు సార్ ఇప్పటికి.
ఆ, కాదు కాదు, మనం ఇద్దాం, కానీ ఇక్కడ సోర్స్ పాయింట్ సరిగా ఉండాలి మెయిన్ అండి.
అవును.
అది చూస్తారు ఒకసారి, అంటే వాటర్ ఎలా ఉంది ఏంటి అన్నదని చూసి దాన్ని బట్టి.
ఓకే. అదే సార్.